అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి లేఖితనంగా మాట్లాడతాడు, లేఖి మాటలు మాట్లాడతాడు అనడానికి ఇంకొక ఉదాహరణ అండి. చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి చంద్రబాబు నాయుడు గారిది ఏముందిలే, ఇంకో 3 ఏళ్లలో ఎగిరిపోతాడని మాట్లాడతాడు. మరి మనిషి అనాలా లేదంటే నేను పశువు అనాలా? ఆ లేకి మాటలు, ఆ లేకి చేష్టలు, ఆ చిల్లర బుద్ధులు పోలేదన్న నీ దగ్గర, ఆ లేఖితనం పోలేదు. నిన్ను ఏదో పైకి చదువుకున్నాడో విలువలు ఉన్న మనిషి అంటారు, కానీ నీ అంత లేఖితనంగా అన్న పచ్చి తాగుబోతులు, పోరంబోకులు, వీధి రౌడీలు కూడా మాట్లాడరన్న. అంత దారుణంగా మాట్లాడుతూ ఒకసారి ఏమని మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
గట్టిగా కళ్ళు మూసుకుంటే మరో 3 సంవత్సరాలలో చంద్రబాబు నాయుడు ఎగిరిపోతాడు.
నువ్వన్నా నువ్వు ఎప్పుడు ఎగిరిపోతావు తెలియదు మనకి, ఎవడు ఎప్పుడు ఎగిరిపోతాడనేది ఎవడికి తెలియదు కదా. గతంలోని ఒక అతను, ఒక పెద్ద మనిషి, పేరు అప్రస్తుతం కానీ నీకు కూడా బాగా తెలుసు, మామూలుగా శరీర భాగాలు ఏం దొరకలే, మాంసం ముద్దలే దొరికినాయి. అలాగే అని కూడా అంటే అందరిని కూడా, ఆడు ఎప్పుడు పోతాడు, ఆడిపోతే నేను ముఖ్యమంత్రి అవుతాను, ఆడిపోతే నేను ముఖ్యమంత్రి అవుతాను, ఆడు ఉన్నంతకాలం నేను ముఖ్యమంత్రి అవ్వనని చెప్పేసి అని చాలామంది దగ్గర అని కూడా అంటే ఇంటర్వ్యూలో గట్రా మేము చూస్తూ ఉంటాం ఈరోజు కూడా. అలా అందరి చావు కోరుకొని కోరుకొని ఓ రోజు పుట్టుకుని ఎగిరిపోయాడు. మేము అనకూడదు కానీ చాలా తప్పు. అలాగా నీ భాషలో చెప్పాలంటే అలాగే ఎగిరిపోయాడు అని ఒకడు ఎగిరిపోయాడు, అలాగే ఎగిరిపోయాడు నిజంగా. మనం ఇలాంటి ఎగిరిపోతాడు, ఎగిరిపోయాడు, పోతాడు ఇలాంటి పదాలు మనం వాడకూడదన్న. కాస్త మన దగ్గర ఉన్న లేఖితనాన్ని మన ఇంట్లోనే ఆపితే బాగుంటుంది, దాన్ని రోడ్డు మీద తీసుకొచ్చి పెట్టకూడదు. నలుగురు తుపుక్కు ఉమ్మేసేస్తారు. రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఇవన్నీ కూడా. పోనీ అధికారంలోంచి అనుకుంటే నేను ఎప్పుడు ఎగరేసారుగా, నువ్వు ఎగిరిపోయి ఆల్రెడీ ఒక సంవత్సరం అయింది, అవలేదా? నీకు గతంలో 151 వచ్చినాయి అన్న, నువ్వు 24లో ఎగిరిపోయావు కదా, ఇంకా ఎక్కడికి వచ్చి నువ్వు మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు? నీకన్నా సోయిందా? మనిషివేనా? ఇది ఎక్కడ దిక్కుమలుతాను అన్న నాకు అర్థం కావట్లేదు. నువ్వు ఇలా మాట్లాడడం బట్టే కదా మీ కార్యకర్తలు రెచ్చిపోతున్నారు, వాళ్ళు లేఖితనంగా మాట్లాడుతున్నారు. ఇలాంటి మాటలు మాట్లాడితే నిన్న మొన్న మేము చూసాం, హైదరాబాద్కు చెందిన కొంతమంది యువకులను అరెస్ట్ చేశారు. ఎందుకురా అంటే నువ్వు రెచ్చగొట్టావు ఇక్కడ, నువ్వు రెచ్చగొడితే వాళ్ళు రెచ్చిపోతున్నారు. వాళ్ళకి ఇంగిత జ్ఞానాలు లేవు. మన నాయకులు ఎలా మాట్లాడుతున్నారు కదా, మందే ఉందలే అనుకుంటున్నారు. కాస్త సిగ్గుపడన్నా, అంత వయసు వచ్చిందిగా, 50 ఏళ్ళు వచ్చినాయిగా, మాలాంటి వాళ్ళ దగ్గర ఎందుకు చేయించుకోవడం బాగుంటుంది ఇలాంటి పదాలు మాట్లాడితే? రేపు నుంచి ఇదే భాష అందరూ ఉద్దేశించి నిన్నంటే ఇంకేముందిరా జగన్మోహన్ రెడ్డి ఎప్పటికప్పుడు ఎగిరిపోతాలంటే, ఆ ఎగిరిపోవడాలేటో, ఆ ఎగరేసేయాలేటో, నువ్వేంటో, నీ భాషా విధానాలేంటో, ఆ దిక్కుమాలతనం నువ్వెక్కడ దొరుకో మా కర్మకి. నిజంగా రాష్ట్ర రాజకీయాలకు ఒక దరిద్రుడు అన్న అనకూడదేమో కానీ రాష్ట్రానికి శనిలా దాపరించేసావు. రాజకీయంగా నువ్వు ఎప్పుడు పోతే అప్పుడు రాష్ట్రం బాగుపడుద్ది అన్న, ఇదైతే వాస్తవం 100%. రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాష్ట్రాన్ని ఎప్పుడు విడిచిపెట్టిపోతే అప్పుడు రాష్ట్రానికి విముక్తం అన్నమాట. అప్పుడు కానీ మన రాష్ట్రం బాగుపడదు. ఈ దరిద్రుడు రాష్ట్రంలో రాజకీయాలు చేసినంత కాలం మన రాష్ట్రం బాగుపడదు. ఒక్క పరిశ్రమను రానివ్వడు, ఒక పరిశ్రమను రానివ్వడు. రాష్ట్రంలో ఏదో రకంగా అల్లర్లు సృష్టించాలి, ఏదో రకంగా గొడవలు పెట్టాలి, మతాల మధ్యన గొడవలు పెట్టాలి, ప్రాంతాల మధ్యన గొడవలు పెట్టాలి, కులాల మధ్యన గొడవలు పెట్టాలి. ఏదైనా ఒక ఇష్యూ జరిగితే దానికి కులం రంగు పులివేయాలి. ఉదాహరణకి ఆ గుడివాడ ఇష్యూ తీసుకోండి, ఏమొద్దు, ఏమీ లేదు అసలు. వాళ్ళు వెళ్ళకుండా వాళ్ళే రెచ్చగొట్టి, వాళ్ళే కార్యకర్తలను బూతులు తిట్టి, వాళ్ళపైన వాళ్ళే దాడి చేయించుకునేలాగా ప్రేరేపించి దాడి జరగడం తప్పే కాదంటలా. కానీ వెళ్ళిపోయామన్న తర్వాత కూడా యూటర్న్ చేసుకొని వచ్చి కారు అక్కడ నిలిపి నానా రభస చేసి తిరిగి ఇవాళ ఏమని మాట్లాడుతున్నారంటే ఒక మహిళ పైన దాడి, దానికి పేరు నాని ఫోన్ కాల్ కూడా బయటకు వచ్చింది అనుకోండి, మనం అందరం చూసాం దాన్ని. దీన్ని ఏదో రకంగా స్టేట్ లెవెల్లో ఇష్యూ చేద్దామంటే నారా లోకేష్ గారు చేయమన్నారంటే ఇలా మనం ప్రచారం చేద్దామని చెప్పేసి నేను డైరెక్ట్గా అని చెప్పేసి వీడియో బయటకు వచ్చింది, మనం చూసాం కూడా. అది అయిపోయింది. ఇంకా ఇది ఇంకొక అంశం. అది ఇతనే తొక్కేసి ఇతనే చంపేసి చంద్రబాబు నాయుడు గారు ఒక మీటింగ్లో మాట్లాడుతూ ఒక మనిషిని తొక్కేసి కుక్కపిల్లలాగా లాగి అవతల పడేశారంటే అక్కడ కులాన్ని తీసుకొచ్చి ఇదిగో దళితుల్ని కుక్కపిల్లతో పోలుస్తావా అని చెప్పేసి అని చంద్రబాబు నాయుడు గారి పైన ఎదురుదాడి. నువ్వు మనిషిని చంపేస్తే తప్పులేదు, కానీ మీరు లాగి పడేసిన విధానాన్ని ఇగో ఇలా లాగి పడేశారని చెప్పేసి అని పోల్చి మాట్లాడితే దానికి వీళ్ళు కులాన్ని తీసుకొచ్చి ముందెట్టి కొంతమంది పక్కుడి యాదవులను తీసుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టించి వాళ్ళ చేత మాట్లాడిపించారు. నీ ఎంత లేఖితనం అంటే లేఖి రాజకీయాలు ఈ భూప్రపంచంలో ఇంకొకటి ఎవడు చేయడన్నా, మన దేశంలో ఎవడు చేయడు నువ్వు తప్పితే. తల్లి లేదు, చెల్లి లేదు, ఎవడు లేదు, వయసు లేదు, చిన్న లేదు, పెద్ద లేదు. నోటికి వచ్చింది మాట్లాడడం, మాట్లాడిపించడం మీ నాయకుల చేత కానీ మీరు కానీ. ఏదన్నా అంటే దాడులు దిగండి, రాష్ట్రాన్ని తగలెట్టేసేయండి.